తృదేవోప ఎప్పుడే మౌనయరు గగానగునె తల్లీ అమ్మా ఎప్పుడే మౌనయరు గగానగునె తల్లీ నీ కృపా దృష్టిచే ఇప్పుడీ రీతి ప్రశాంతమౌ స్థితిని నేనిట్లుంటిగా ఎప్పుడే మౌనయరు గగానగునె తల్లి నీ కృపా దృష్టి చె ఇప్పు రీతి ప్రశాంతమౌ స్థితిని నేనిట్లుంటిగా ఇంతియే కృప చాలున్ ఇంతియే కృప చాలును ఇంతియే కృప చాలున్ పరితృప్తి చెందితిని నీ కీర్తిన్ కకుబ్బ్ీచులన్ ప్రపలం దున్ నవ పాత్రిక అమ్మా నీ కీర్తిన్ కకువ్వీతులన్ ప్రపలందున్ నవపాత్రిక ఆకృతుల ఆస్వాదింపగా చేసేదన్ ఎప్పుడేవోను ఎరుగగా నగునె తల్లి ఈ ప్రసంగాల్లో ప్రధానంగా వ్యాసులతో పాటుగా తెలుగులో మనం తిరుపతి వెంకట కవులకి నమస్కారం చేయాలి వారి పద్యాలు మనం వాడుకుంటున్నాం మార్కెట్ లాంగ్వేజ్లో చెప్పాలంటే వారికి డబ్బులు ఇవ్వాలి కానీ వారు లేరు వారు వారసులు కూడా ఎక్కువ ఉన్నారో మనకి తెలియదు ప్రపంచం అంతా వాడుకుంటున్నారు వాళ్ళకి మనం ఇచ్చేటువంటి మానిటరీ బెనిఫిట్ డబ్బు అంటే వారి పట్ల కృతజ్ఞతగా ఓ పద్యం చెప్పడం అందుకే నేను ఎప్పుడో సహస్రావధానం చేసినప్పుడు కొంతమంది విలేకరులు విజ్ఞులు కూడా అడిగారు కాబట్టి తిరుపతి గౌరు శతావధానమే చేశారు కదా మీరు సహస్రావధానం చేశారు మీరు వారికంటే గొప్పే కదా అన్నారు మన మాయలో పడేయడానికి ఇలాగే మాట్లాడతాను అక్కడే జాగ్రత్తగా ఉండాలి అప్పుడు చెప్పాను నేను అది వారికంటే మేము ఏ రకంగానూ గొప్ప కాదయ్యా తెలియండి రోజులందు సాగ చదువని రోజులందు ఎదియో చెదను దలంచినాడను చదువని రోజులందు ఎదియో నటంచు ఎదను తలంచినాడను ఇప్పుడెంతయు సిగ్గగు ఇప్పుడెంతయు సిగ్గగు చెల్లపిళ్ళ వారిదైన ప్రజ్ఞ హరీమను మా ప్రతిభా విశేషముల్ ఇన్ని వందలు ఒక వంద ఏళ్ల క్రితం ఆయన రాసినటువంటి పద్యాలు ఇప్పుడు మనం చదువుకుంటున్నామంటే కీర్తి అంటే ఇంతకంటే ఏమిటి ఉదాహరణ వారు కేవలం అవధానాలు మాత్రమే చేయలేదు నాటకాలు రాశారు ఆ నాటకంలో కురుక్షేత్రం నాటకం పద్యాలే మనం చదువుకుంటున్నాం పాండవ జననం పాండవ వనవాసం పాండవ ఉద్యోగం పాండవ విజయం పాండవ అశ్వమేధం ఇలా మొత్తం ఆరు నాటకాలు పాండవ నాటకాలను ఆరు నాటకాలు రాశారు ఈ నాటకాల కారణంగా ఆ వాటి ప్రదర్శన కారణంగా జనంలో ఒక పద్యాలన్నీ వెళ్ళాయి ఇవాటికి కూడా మన ఇంట్లో బావగారు వస్తే బావా ఎప్పుడు వచ్చి తీవు అనేవాళ్ళు ఉన్నారు అది వారి మాట ఆ ఒకవేళ బావగారిని ఇంట్లో వాళ్ళు పట్టించుకోలేదు అనుకో నేను వచ్చి చాలాసేపు అయినది అంటాడు అది దుర్యోధన డైలాగ్ అది కాగా కార్యము గంధర్వులు తీర్చిరే అంటాడు అది భీమసేను డైలాగ్ పాండవుల సీన్లో ఇలాగ వాళ్ళ మాటలు జనంలో మిగిలిపోయాయి అది గొప్ప అదృష్టం కవికి ఊరికే కావ్యాలు రాయగానే సరిపోలేదు పది పద్యాలైనా మనం చెప్పినవి జనం నిత్యం పాడుకుంటున్నారా బెంగాల్ దేశంలో ఇప్పటికీ బెంగాల్ రాష్ట్రంలో గొప్ప సంప్రదాయం ఉంటుంది సాయంత్రం వేళ దీపాలు పెట్టేటప్పుడు మహిళలందరూ రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలిలో ఉండే గీతాలు పాడతారమ్మా ఆ మహాకవి పట్ల నోబెల్ బహుమతి పొందిన విశ్వకవి పట్ల వారికి ఉండే గౌరవం అది గీతాంజలి గీతాలు ఆలపిస్తారు దీపారాధన చేస్తారు ప్రతిరోజు కలకత్తానగరంలో అలాగే ఇక్కడ మనం తిరుపతి వెంకటకవుల పద్యాలని విశ్వనాథ గారి పద్యాలని జాషువా గారి పద్యాలని కరుణశ్రీ గారి పద్యాలని సందర్భానుసారంగా పాడుకోగలగాలి అప్పుడు వారికి మహత్తరమైన కీర్తి లభించినట్టు లెక్క వారు ఏ లోకంలో ఉన్నా బ్రహ్మలోకంలో చాలా ఆనందంగా ఉంటారు వారికి మనమేమి ఇక్కడి నుంచి పంపించక్కర్ల కానీ మనకి దక్కాల్సిన ప్రయోజనం దక్కాలి అంటే వారి పద్యాలు వారి మాటలు చెప్పుకోవాలి అందుకని నేను వ్యాసభారతం దిక్కన భారతం తిరుపతి వెంకటకముల పద్యాలు అవసరమైతే ఇంకా జాషువా పద్యాలు కూడా వస్తాయి ఆయన భారతంలో కొన్ని ఘట్టాల మీద మధురమైన పద్యాలు రాశాడు మహానుభావుడు గుంటూరు వాడు పైగా అందుకని ఆ మహాకవుల్ని మనం తలుచుకోవాలి అందుకని ఈ మాట చెప్పాను ఏదో చదవని రోజుల్లో నేనే చేశానేమో సహస్రావధానం వాళ్ళకంటే గొప్పవాళ్ళు ఏమో అనుకున్నానయ్యా కానీ వాళ్ళ సాహిత్యం చదివితే మన సాహిత్యం ఆ రకంగా జనంలోకి ఎప్పుడు ప్రవహిస్తుందో అప్పుడు మనమంతా గొప్పవాళ్ళం అవుతాం కానీ ఊరికే అవధానాలు చేసేస్తే అయిపోతామా అని చదవని నాడను ఇప్పుడు ఎంతయు సిగ్గగు చెల్లపిళ్ళ వారిదైన ప్రజ్ఞ ముందర హరీమను మా ప్రతిభావిశేషము నేటికి తెలుగువా వాళ్ళ పాదాలకు రాసుకున్న సుగంధం అనే ఒక అర్థం ఆ పదబంధాల్లో ఉండే సుగంధం అని ఇంకొక అర్థం ఆ పదబంధాలు తెలుగు తెలుగువారిని విడిచిపెట్టడం లేదు అది ఒక కవికి ఒక అవధానికి ఒక వక్తకి పట్టేటువంటి అదృష్టం ఆ అదృష్టం మనకి పట్టాలంటే వారికి నమస్కారం చేసుకుని మనం ప్రారంభం చేయాలి అందుకని వారికి సభక్తికంగా నమస్కారం చేస్తూ ఇప్పుడు మనం రంగప్రవేశం చేస్తున్నాం పన్నెండు రోజుల వరకు యుద్ధంలో భగవంతుడి పాత్ర నిన్న చెప్పుకున్నాం ఇప్పుడు ఏ పాత్ర లేని రోజు గురించి చెప్పుకుంటాం పదమూడో రోజు కానీ దాన్ని చెప్పుకోవాలి భగవంతుడి పాత్ర లేదు ఇందులో ఆయన పట్టించుకోలేదు కల్పించుకోలేదు పోనీ కల్పించుకోకుండా ఉండడానికి ఆయనకేమన్నా పరాయి వాడా అంటే లేదు చెల్లెలి కొడుకు సొంత చెల్లెలి కొడుకు సాహసించి యుద్ధానికి వెడుతున్నాడు పంపొద్దని ధర్మరాజుకి చెప్పచ్చు నీ కొడుకుని యుద్ధానికి పంపుతున్నారు కూడా ఉండవయ్యా అని అర్జునుడికి చెప్పచ్చు లేదు అనేక మాయలు చేసినవాడు అభిమన్యుడిని రక్షించడానికి ఏదైనా మాయ చేయచ్చు చెయ్యలేదు కరడుగట్టిన హృదయంతో ఉన్నాడు ద్రోణాచారిని యొక్క ఆధిపత్యంలో మూడవ రోజు యుద్ధం అది పదకొండు పన్నెండు రోజులు జరిగాయి అప్పటికి రెండు రోజులు ఆశిపోయి చెప్పాను కదా ద్రోణాచార్యుడికి సత్వరజోగుణాలు రెండు ఉన్నప్పటికీ రజోగుణం ప్రధానంగా ఉంటాయి సత్వగుణం చాలా ఉంది ఆయన చాలాసార్లు చాలా ఇదిగా మాట్లాడతాడు కానీ సందర్భం వస్తే రచ్చిపోతాడు ముఖ్యంగా చాపల్యం ఎవడైనా ఆయన్ని పొగిడాడు అంటే మంచివాడా చెడ్డవాడా పట్టించుకోడు నీకు వరం కావాలంటే ఇచ్చేస్తాడు ఇరుక్కుపోతాడు మనమైనా జాగ్రత్తగా ఉండాలి డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర పదవుల్లో ఉన్న వాళ్ళ దగ్గర చాలామంది చేరతారు ఇంకా కాఫీ ఇచ్చి పంపించాలి అది కూడా దండగా నన్ను అడిగితే అంతేగాని వాళ్ళ మాటల్లో పడకూడదు మీ అంత వాళ్ళు లేరండి మీ అంత చాలామంది ఉన్నారండి నమస్కారం అంతే పడిపోతాడు ద్రోణాచ్యాలు అందుకని దుర్యోధనుడు కనిపించి భీష్ముడు పది రోజులు యుద్ధం చేశాడు దండగా నేను అడిపే దండగా ఎంత లోకుగా మాట్లాడాడు పైగా ఈ భీష్ముడు చేయకుండా ఉంటే కనుడు వచ్చేవాడు యుద్ధానికి నాకు ప్రయోజనం జరిగేది మూడు దెబ్బల్లో అటు ఇటు తేల్చిసేవాడు ఈయన చావడు వాళ్ళని చంపడం భీష్ముడిని తిట్టాడు అంత స్వార్థపరుడు దుర్యోధనుడు పెద్దల పట్ల ఏ రకం గౌరవం లేని వాడు వాడు వాడి తండ్రి పట్లే లేదు మిగిలిన వాళ్ళ పట్ల ఎందుకుంటుంది సాక్షి వ్యాసాల్లో పానుగుంటు లక్ష్మీనరసింహరావు గారు అంటాడు తండ్రిని తనైన ధనయుడు మావగారికి మంగళహారతి ఇచ్చునా అంటాడు వాడిని ముందేదంతాడు తండ్రినే తండ్రినే తన్నేట్టు మావగారికి మంగళహారతి ఇస్తాడా ముందేదంతాడు అందుకే వాడు తండ్రినే గౌరవించలేదు భీష్మాదుల్ని ఎక్కడ గౌరవిస్తాడు దుర్యోధనుడు గౌరవాలని నటన ఊరికే నమస్కారం చేయడమే వారు చెప్పింది వినరు మనకు కావాల్సింది పెద్దవాళ్ళగా నమస్కారాలు కాదండి చెప్పింది చూస్తున్నారా లేదా చూడాల వాడికి చాలా భక్తి అండి ఎప్పుడు కనపడినా కాళ్ళ మీద పడతాడు దేనికమ్మా కోవడానికి ఎక్కడ ఏంటి కాళ్ళ మీద పడేది చదువురా చెప్పింది చేయమని చెప్పాలి చెప్పింది జైరు ఎవరు కాళ్ళకి దండాలెట్టేస్తారు అక్కడికి అయిపోయింది అనుకుంటారు చేతిలో ఏదో పెట్టేస్తారు పండుగ పొలం అక్కడికి అయిపోయింది ప్రవంచ పొలం అది కాదమ్మా పళ్ళు వాకిళ్ళు మాకు దేనికి ఒళ్ళు ఉన్న నేను లక్ష్మీ కటాక్షంతో ఉన్నాను ఒళ్ళంతా పరిశీలించుకోండి నాకేం అక్కలేదు అని మీరు ఇచ్చినవే నేనేం కొనుక్కోదు నాకే అక్కలా నేను ఈ మూడు రోజుల ప్రవచన ఫలంగా మీ అందరినీ ఒక బిచ్చగాళ్ళలాగా చేతులు చాచి పోరేది ఒక్కటేనండి నా మాటల్లో నచ్చని వదిలేయండి నచ్చిని ఆచరించండి ఆచరణ నాకు గురుదక్షిణగా ఇవ్వండి ఆచరణ ఇవ్వండి మీకు నచ్చకపోతే వదిలేయండి ఏం పర్వాలేదు నేనేం వ్యాసు కాదు చక్యనడు కాదు అన్నీ మీకు నచ్చకపోవచ్చు వాళ్ళమే నచ్చలేదు నచ్చినవి ఉంటాయి కదా ఈ మాట బాగా చెప్పారు అది ఆచరించండి ఆ ఆచరణ గురువుకు మీరు ఇచ్చే దక్షిణ ఊరికే అందరూ వచ్చి కలుచుకోవడం కాళ్ళ మీద పడడం బట్టలు పళ్ళు బతకాలు దేనికి ఇవన్నీ ఇప్పటికే ఎక్కిపోయిపోయి బాధపడుతున్నాం ఏం చేసుకుంటాం కావలసింది ఆచరణ ఎంతమంది వచ్చారు ఒక ఆధ్యాత్మిక ప్రవచన సినిమా ఏమిటిది ఎంతమంది ఏమిటి నిలబడి ఎంతమంది ఇబ్బంది పడి చూస్తున్నారు అసలు రెండు గంటలు పైగా ఏమన్నా అరగంటలు తేమిలే వ్యవహారమా ప్రసాదం ఇచ్చి పంపిస్తారా ఏమిటిది ఎందుకుంటున్నారు ఖచ్చితంగా మన జీవితాలకు దీనివల్ల ప్రయోజనం ఉందని మీరు అందరూ భావించారు అందుకోసం వచ్చారు ఇక్కడికి అందుకోసం మీకు నమస్కారం ఈ రెండు గంటలే మన జీవితంలో సార్థకమయ్యేది మిగిలిన ఇరవై రెండు గంటల కంటే నన్ను భావించబట్టే బోర్డు పెళ్లి ముహూర్తాలు ఉన్నా సరే మానుకుని వచ్చారు ఇక్కడికి ఎక్కడ ఎవరికి ఖాళీ లేని లేవు ఇవాళ మాకు ఉన్న వెళ్ళవలసిన పెళ్ళి అవి వచ్చారు అంటే పెళ్ళి అయినా ఏదైనా పేరెంటమైనా జీవితం బాగుండాలంటే ప్రవచనాలు వినాలి అందున భారతం వినాలి అందులో భగవంతుడు పాత్ర అంటున్నాడు మన జీవితంలో అతని పాత్ర ఏమిటి ఉండదు మన జీవితంలో ఉంటుంది తెర వెనుక మనకు తెలియడం అది ప్రత్యక్షంగా కూడా ఉంటుంది రుజువు అవుతుంది ఆ విషయం